మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
Betting apps వాడడం వల్ల చాలామంది నష్టపోయారు, చాలామంది ప్రాణాలు కూడా పోయాయి. ఇప్పుడు ఆ ప్రాణాలు తిరిగేస్తాయంటే లేదు. అలానే వాళ్ళ ఇంట్లో సంబంధించి ఒక మాట అంటేనే పడలేని సమాజంలో అలాంటిది అతను ప్రమోట్ చేయడం ద్వారా ఎంతోమంది మరణిస్తున్నారనే విషయం తెలిసి కూడా ప్రమోట్ చేస్తుందంటే మీరే అర్థం చేసుకోండి వాళ్ళ స్వార్థం ఎలాంటిదో. ఇంకొక విషయం, దీనివల్ల వీళ్ళు కొన్ని కోట్లు సంపాదిస్తున్నారు. ఆ కోట్లు అనేది ఇతనికి సంబంధించిన డబ్బు మాత్రమే కాదు, వాళ్ళ ప్రాణాలు కూడా మీరు తెలుసుకోవాల్సింది. అసలు ఈ బెట్టింగ్ యాప్స్ ఆపడం ఎలా?
हेलो, हाँ सलाम अलैकुम भाई। पहले तुम लोकेशन लगा दिया ना, हम लोकेशन लगा तो तुम इधर ही आओ, ठीक है? हाँ शुक्रिया। హలో, ఏడున్నావురా? నా వెనకాల ఏడున్నావురా?
ఇక్కడ బా వస్తున్నా.
సరే సరే, తొందర్రా.
ఇదే టైం సెన్స్ డిగ్రీలు ఉంటే ఏదో ఒక జాబ్ వస్తుండే.
రే నేను ఇంకేం ఫోన్ పెట్టలేనురా రే.
ఏ నీకా బా వస్తున్నా.
టిల్లు ఎవరిని అంతగా గుడ్డిగా నమ్మడు, కానీ నమ్మేది తన బామర్దిని మాత్రమే. ఇతనే తన బామర్ది. ఇతన్ని ఎందుకు గుడ్డిగా నమ్ముతారంటే ఇందులో కూడా ఒక ప్లస్ పాయింట్ ఉంది. ఏంటంటే ఇతనికి హిందీ రాదు, మెయిన్గా తెలివి లేదు. తెలివి లేని వానితో ఉంటే ఎప్పుడు కూడా ప్రశ్నించలేడని టిల్లు నమ్మకం. అదే తెలివైన వాడు ఉంటే ఎప్పటికైనా ప్రశ్నిస్తాడనే భయం.
బా, నీ ఎక్స్ సాతి గురించి నాకు ఒక డౌట్ ఉంది బా.
నాకు ఎట్లా పడ్డదన్న?
ఏ అట్లా కాదు, నీకు 2 ఇయర్స్ ఎట్లా భరించిందా అని.
దగ్గర రా.
ఏ అద్దు బా.
దగ్గర రా, కొట్టేరా, దగ్గర రా. ఇంకొకసారి పిచ్చి పిచ్చి డౌట్లు అయినావు అనుకో, నెక్స్ట్ మామూలుగా ఉండేది, ముందే చెప్తున్నా.
సరే బా.
చెప్పు సాలే.
ఏ ఏం లేదు బా, చెప్పమంటావు డౌట్ పడతాడేమో కొడుతావు.
ఏ అట్లేం లేదురా. సలాం అలైకుం బాయ్, నమస్తే. तुम भी नहीं है ना। देखो, को हिंदी नहीं आता रे, कुछ भी प्रॉब्लम नहीं होता, ठीक है? मेरे पे भरोसा रखो तुम, धंधा प्यार से ही करता हूँ। ओके राइट बाय, ठीक है, राइट बाय राइट।
బా నాకు భాష అర్థం కాకపోయినా అక్కడ ఏం జరుగుతుందో అర్థమవుతుంది బా. ఇది చాలా తప్పు బా.
అరే సాలే, ఇంతకుముందు ఒక మాట అన్న గుర్తుందా?
నేనేమన్నా?
టైం సెన్స్ ఉంటే మంచి జాబ్ వస్తుంది అన్నావు. నువ్వు అన్నట్టుగా ఒక మంచి కంపెనీలో జాబ్ వస్తే 40K ఇస్తారు. కానీ ఇప్పుడు అదే 40,000 ఒక రోడ్లో సంపాదిస్తున్నా.
నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు బా? పాపం చినిగిపోయిన లోటు ఇచ్చి కొత్త బ్యాగ్ తీసుకున్నావు.
అరే ఎర్రిపు, కానీ కావాలంటే ఐడియా ఉందా?
లేదు.
ఈ నాలెడ్జ్తో డిగ్రీ ఎట్లా పాస్ అయినావు రా సాలే?
అన్నా, టిల్లు అన్న లెక్క ఉన్నాడు అన్నా. టిల్లు అన్నా, అన్నా నీ యూట్యూబ్ వీడియోస్ మస్తు ఉంటాయి అన్న, పెద్ద ఫ్యాన్ అన్నా నీకు.
Thank you, thank you, thank you.
అన్నా ఒక్క సెల్ఫీ అన్నా.
హే తీసుకో తీసుకో తీసుకో.
అన్న మా ఫ్రెండ్స్ కూడా ఇక్కడనే ఉంటారు, ఒక సెల్ఫీ ఇచ్చేసేగా అన్న.
లేదు అర్జెంట్, నాకు కొంచెం పని ఉంది, ఏమనుకోకు, వెళ్ళాలి. ఓకేనా? Thank you. రేయ్, నేను ఎవరో తెలుసా నీకు? టిల్లు, మేరా నామ్ టిల్లు. నిన్ను చంపేంత పెద్ద తప్పేం చేయలేవు, అట్లా అని వదిలేసేంత మంచి పని చేయలేవు. ఇంతవరకు చూసి నన్ను కంప్లైంట్ అనుకున్నారా? చూపిస్తా అసలైన ఒరిజినల్ ఏంటో.
ఓంప్రకాష్, ఇంటర్వ్యూకి టైం అవుతుంది, ఇంకెప్పుడు వెళ్తావు?
వీడియో ఎడిటింగ్ అయిపోయిందిరా, సెట్ డౌన్ చేసి వచ్చేస్తా.
ఓం ప్రకాష్ చూడేందుకు సాఫ్ట్గా ఉన్నా కానీ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన ప్రతి ఒక్కరికి ఉచ్చ ఒప్పిస్తుండు. అలానే టిల్లుకు అసలైన మొగోడు.
సర్రా వెళ్ళొస్తా.
అరే నిన్న టిల్లు అన్న కలిసిండ్రా, ఒకటే మాటకు సెల్ఫీ అడిగినారా, ఇగో ఒకటే మాటకు సెల్ఫీ ఇచ్చేసిండు. ఆగో యూట్యూబర్ ఓం ప్రకాష్ అన్న. అన్న అన్న అన్న
అన్న సెల్ఫీ అన్న.
లేదు తమ్ముడు, నాకు
ప్లీజ్ అన్న, ఒకటే అన్న.
సెల్ఫీ అన్న.
ఇప్పటికి ఇంటర్వ్యూ లేట్ అయింది, తర్వాత ఎప్పుడైనా కలిసినప్పుడు ఇస్తా.
అరే ఏంద్రా ఈ అన్న ఇంత యాటిట్యూడ్ ఏంద్రా, నిన్న టిల్లు అన్న ఒకటే మాటకు సెల్ఫీ ఇచ్చేసిండ్రా.
బయట చూస్తే ఏం పొల్యూషన్ రా రిషి, ఈ ఎండ అంతే, ఈ పొల్యూషన్ అంతే, దూల తీరిపోతుంది రా బాబు బయట చూస్తే.
ఏమైందిరా ఇంటర్వ్యూ?
టైం సరిపోలేరా.
నువ్వు హాఫ్ అన్ అవర్ ముందే పోయినావు కదరా.
అరే ఇంటర్వ్యూ పోయేటప్పుడు ఒకడు కలిసిండ్రా, ఆ ఇంటర్వ్యూ పోయిందని సూసైడ్ చేసుకుంటున్నాడు. వానికి నా లైఫ్ స్టోరీ చెప్పిండ్రా, నా ఊరుకుంటే వెళ్ళిపోయిండ్రా.
హలో నాన్న, నాకు ఒక 40K money కావాలి నాన్న,
ఎందుకు నాన్న?
ఒక కంప్యూటర్ కొందాం అనుకుంటున్నా నాన్న.
అంత లేవు కదా నాన్న.
సరే సరే.
వేరేళ్ళతో కొట్టిపించిన చూసుకోబెట.
ఇంతకుముందు లేవన్నావు కదా నాన్న, మరి ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయి? మనీ అయితే అడ్జస్ట్ అయినాయిరా, 40K system కొందాం అనుకుంటున్నా.
40K అంటే కష్టం కదరా ఎడిటింగ్ కోసం.
మరి ఎంత కావాలిరా?
ఒక 50 నుంచి 70 మధ్యలో ఉంటే సరిపోతుంది.
మా ఇంట్లో కూడా అడిగినారా ఫుల్, కానీ అడ్జస్ట్ అవుతలేవురా.
మీ ఫ్రెండ్స్కి గిట్లా ఎవరికైనా ట్రై చేయు. సరే మళ్ళీ నేను ఒక ప్లాన్ చెప్తా, చేస్తావా?
చేస్తా చెప్పు.
ఇప్పుడు బెట్టింగ్ యాప్స్
బెట్టింగ్ వద్దురా.
నీ ఇష్టం రా. ఇంట్లో డబ్బులు అడగలేవు, అలాగని ఇంట్లో రిటర్న్ ఇవ్వలేవు డబ్బులు. ఇట్లా అయితే గోల్ రీచ్ అవ్వడం చాలా కష్టం.
అయినా సరే వద్దురా, బెట్టింగ్ వద్దు.
హాయ్ గాయ్స్, ఇప్పుడు చూడండి ఎన్ని డబ్బులు చేతులు ఉన్నాయి, ఎట్లా వచ్చినాయి అనుకుంటున్నారా? లింక్ ఉంది కదా, లింక్ ఓపెన్ చేసి క్లిక్ చేసి గేమ్ ఆడండి, డబ్బులు సంపాదించండి, ఖాళీగా ఉండకండి. Hi guys, love you guys.
Tillu అన్న ప్రమోట్ చేసిండు.
అరే టిల్లు అన్న అన్ని నిజాలే చెప్తాడురా అన్నీ. టిల్లు అన్నకి నేను పెద్ద ఫ్యాన్ తెలుసా. ఆ యాప్ డౌన్లోడ్ చేయరా తొందరగా. యాప్ అయితే డౌన్లోడ్ అయిపోయిందా? ఫస్ట్ 500 పెట్టు, వస్తుంది.
గొర్రె కసావని నమ్మినట్టు వీళ్ళు టిల్లు నమ్మేసి యాప్ ఇన్స్టాల్ చేశారు. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఫస్ట్ 500 పెడితే దానికి 1000 రావడం జరిగింది. తర్వాత 10,000 పెడితే ఒక 1 lakh రావడం జరిగింది. తర్వాత ఏం జరిగిందంటే,
మామ అత్యాశ వద్దురా, విత్డ్రా చేసుకుందాం.
చేసుకుందాం. అరే అయితలేవురా.
ఒకసారి బ్యాక్ వెళ్ళిరా.
అరే అయినా కానీ అవుతలేదురా.
ఒకసారి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయి.
అరే అయినా కూడా అయితలేదురా.
అయితే ఒకసారి యాప్ డిలీట్ చేయి, డౌన్లోడ్ చేయి.
మనల్ని ఎవరూ మోసం చేయరు, మనం నమ్మిన వాళ్ళే మోసం చేస్తారు. ఎందుకంటే ఇతరుల దగ్గర మనం జాగ్రత్తగానే ఉంటాం. ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా రియల్ లైఫ్లో అయినా మనం నమ్ముతూనే మోసం చేస్తారు.
అరే యాప్ అసలు దొరుకుతలేదురా.
ఏంట్రా ఇది?
అరే నాకు పనుందిరా, ఇగో పట్టుకో, ఇప్పుడు వస్తా.
సరేరా సరే.
హలో, ఇంతకుముందు మనీ ఎక్కడి నుంచి వచ్చినాయి అని అడిగినావు కదరా, ఇంకెక్కడిది, మమ్మీ నగలు అమ్మేసి నీకు ఇచ్చిండు. అయినా నీ మీద పెట్టుకున్న నమ్మకం, సరేనా? జాగ్రత్త.
ఎందుకు చేసిండ్రా?
ఎవడో చెప్పాడని ఇన్స్టాల్ చేస్తే ఇలానే అవుతుంది, ముందే చెప్పా కదా.
అరే రిషి, ఇలా టెన్షన్ ఏమో కానీ ట్యాంక్ బండ్కి వస్తే ఏం రిలీఫ్ ఉందిరా. అరే ఏమైందిరా, ఇంతమంది ఉన్నారు? అరే పొద్దున్న సెల్ఫీ అడిగిన లేడు, ఏమైందిరా?
అరే గింత దానికే చనిపోతావురా?
ఏమైందిరా?
బెట్టింగ్ యాప్స్ ఆడడం వల్ల ఇలా చనిపోయింది బ్రో.
సరే రిషి, నువ్వు రూమ్కి వెళ్ళు, నేను పని మీద వెళ్తా. అరే నీకు నాకు పర్సనల్ ఎటువంటి గొడవ లేదురా. ఆ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసాడు ఇప్పటికైనా ఆపేరా. ఈ సిగరెట్ తాగుతున్నావే, చచ్చిపోవడానికి ఒక 10 సంవత్సరాలు టైం పడుతుందిరా. మందు తాగితే చచ్చిపోవడానికి ఒక 5 సంవత్సరాలు టైం పడుతుందిరా. వీడికి వ్యాలిడేట్ అనేది ఉందిరా. అదే నువ్వు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నావే, అది పొద్దున ఆడితే ఈవినింగ్ వరకు ఉంటాడో పోతాడో తెలియదురా.
నేను ఆపారా? నీలాగా బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తూ ఆపితే నీలాగా జాబ్ చేస్తూ రెంట్లో ఉండాలి, కిరాయికి ఉండాలి. అదే నాలాగా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినావు అనుకో, లగ్జరీ లైఫ్. నా ఇల్లు చూసినావు ఎట్లుందో, దర్జా బతకచ్చు. నేను బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసి మారారా? నీ ఎవరైతే నాకేంది,
ఎవరు పోతున్నారు?
ఇప్పటికైనా మారరా నువ్వు.
నేను మారను రా.
నువ్వు మారారా ఇప్పటికైనా.
పోరా పో, వీడియోలు చేసుకోపో, వీడియోలు ఓ జాబ్ చేసుకోపో. ఓహో, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు జాబ్ లేదు కదా, పోయి జాబ్ ఎత్తుకోపో, అర్థమవుతుందా?
చెప్పరా.
ఏందిరా నేను లేపిందాక లేవు, ఇప్పుడు తొందరగా వెళ్ళిపోయినట్టున్నావు.
అరే కొంచెం ఇంటర్వ్యూ తొందరగా ఉందిరా.
సరే మరి టిఫిన్ చేసినావా లేదా?
హలో,
పరిగెత్తడం ఆపు, నీకు వాడు దొరకడు.
ఆ ఫైల్ నాకు చాలా ఇంపార్టెంట్ రా. అందులోకి ఒక్క సర్టిఫికేట్ పైన నీకు మామూలుగా ఉండదు, ముందే చెప్తున్నా.
ఆ తెలుసు, అందుకే ఆ ఫైల్స్ తీసుకెళ్ళినాం.
ఇప్పుడు నేనేం చేయాలో చెప్పు.
ఏం చేయాల్సిన అవసరం లేదు. బెట్టింగ్ యాప్స్కి వ్యతిరేకంగా చేస్తున్న వీడియోస్ని ఆపేయ్.
ఓ నువ్వు బెట్టింగ్ యాప్స్ బ్రోకర్ కానివా? అసలు నాకు ఆ ఫైల్ అవసరమే లేదురా.
<laughs> నీ గురించి తెలిసే నీ ఫ్రెండ్ని కిడ్నాప్ చేశాం రా.
ఇలాంటి నేను చాలా చూసినారా.
అయితే వాట్సాప్ ఓపెన్ చేసి చూడు.
ప్లీజ్ రా, వీళ్ళు నన్ను చంపేటట్టున్నారా, కాపాడరా.
నీకు కావాల్సింది బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయకపోవడంగా.
బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయాలి.
అది కాకుండా ఇంకోటి చెప్పు.
సరే, నీకు ఒక లొకేషన్ పెడుతున్నా, అక్కడికి వచ్చేయ్.
ప్లీజ్ నా ఫ్రెండ్ని ఏం చెయ్యకని అంటాను అనుకున్నావారా?